Question number 1. పౌలుని హత్తుకొని విశ్వసించిన పురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ దియోనూసి, ఆప్షన్ బి కొర్నేలి, ఆప్షన్ సి బర్నబా, option D Mark. Answer option A దియోనూసి. Question number 2. అకుల్లా ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి పొంతు, ఆప్షన్ సి దావీదు, option D A and B. Answer option B Pontu. Question number 3. Aquila భార్య పేరు ఏమిటి? Option A Sapphira, option B Priscilla, option C Ludia, option D Zipporah. Answer option B Priscilla. Question number 4. అకయాకు అధిపతి ఎవరు? ఆప్షన్ ఏ గలియోను, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి సౌలు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ గలియోను. క్వశ్చన్ నెంబర్ 5. పౌలు ఏ స్థలంలో తన వెంట్రుకలు కత్తిరించుకున్నాడు? ఆప్షన్ ఏ కెంక్రియా, ఆప్షన్ బి థెస్సలోనికా, ఆప్షన్ సి ఫిలిప్పి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ కెంక్రియా. Question number 6. Apollo ఎక్కడికి వచ్చాడు? ఆప్షన్ ఏ నెయపోలి, ఆప్షన్ బి సుమెత్రికేకు, ఆప్షన్ సి ఎఫెసు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఎఫెసు. క్వశ్చన్ నెంబర్ 7. స్కేవాయినకు ఎంతమంది కుమారులు? ఆప్షన్ ఏ 10 మంది, ఆప్షన్ బి 8 మంది, ఆప్షన్ సి ఏడుగురు, ఆప్షన్ డి ఆరుగురు.
ఆన్సర్ ఆప్షన్ సి ఏడుగురు. క్వశ్చన్ నెంబర్ 8, మాసిదోనియా వారు ఎవరు? ఆప్షన్ ఏ గాయి, ఆప్షన్ బి అరిస్తార్కు, option C A and B, option D పొంతి. Answer option C A and B. Question number 9, పౌలు ఏ పాఠశాలలో తర్కించుచు వచ్చెను? ఆప్షన్ ఏ తురన్ను, ఆప్షన్ బి కొలసి, ఆప్షన్ సి ఎఫెసి, ఆప్షన్ డి థెస్సలోనికా. ఆన్సర్ ఆప్షన్ ఏ తురన్ను. క్వశ్చన్ నెంబర్ 10, అర్తెమిదేవి గుళ్ళను చేసిన వారి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ కురీలు, ఆప్షన్ బి స్తోయికులు, ఆప్షన్ సి దెమెత్రియా, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ సి దెమెత్రియా.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.